హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కోన్ ఎలా పెట్టుకోవాలో, స్టిక్కరింగ్ తోటి ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో పెట్టేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. ఎంచక్క బాగా పండుతుంది అండి. ఆన్లైన్లో తీసుకున్నాను నేను ఇవి స్టిక్కరింగ్, ఇవి కొన్ని పెట్టేసుకున్నాయి. కరకాయ సెల్ఫ్గా పెట్టేసుకోవచ్చండి మనం ఈజీగా. చూడండి, కొద్ది పెద్ద సైజు ఉంటే చిన్న సైజు ఉంటాయి, నార్మల్ సైజు తీసుకున్నాను నేను. అలా యూజ్ చేసుకోవచ్చండి మనం తెప్పించుకొని ప్యాకెట్లు. మనకి డిజైన్ అనేది కొంతమందికి రాదు కదండి, ఇలా రాని వాళ్ళు ఇలా తెప్పించేసుకొని పెట్టే పెట్టేసుకోవచ్చు. ముందుగా మనం స్టిక్కరింగ్ తీసేసి మన ఏలుకి మన చేతికి బాగా సరిపోయేటట్టు పెట్టుకోవాలండి. చూడండి, ఆ విధంగా కొద్దిగా ప్రెస్ చేసుకుంటా పెట్టేసుకోవాలి. సైడ్కి కొద్దిగా లైట్గా డిజైన్ ఉంటే సైడ్కి పెట్టేసుకోండి, బాగుంటుంది అందంగా. లేదా ఎక్కువ డిజైన్గా ఉంటే చక్కగా పెట్టుకోండి. క్రాస్గా పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి, కోను ఫాస్ట్ కోన్ వేసేసుకోవాలి. ఫాస్ట్ కోన్ వేసుకొని ఒక బ్రష్ కానీ ఏలు సాయంతో కానీ బాగా ప్రెస్ చేసుకుంటా వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకొని రుద్దుకోవాలి. అలా ప్రెస్ చేసుకుంటా వేసేసుకోవాలి మొత్తాన్ని. చూడండి, ఎమ్మటే ఫాస్ట్ కోన్ అంటే మనకి ఎమ్మటే మండిపోయిద్దండి. పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా అప్పటికప్పుడు కంగారు లేకుండా ఇలా పెట్టేసుకోవచ్చు. చక్కగా బాగుంటుంది, డిజైన్ కూడా బాగా వస్తుంది. కొంతమంది డిజైన్ రాదు, ఎవరన్నా ఎవరి చేతన పెట్టించుకోవాలనుకుంటారండి. అయితే ఇబ్బంది పడకుండా ఇలా స్టిక్కరింగ్ తెప్పించేసుకొని మనం ఈజీగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆగి అలా తీసేస్తే, ఎమ్మటే తీసేయకూడదండి. అలా ఒక్క ఐదు నిమిషాలు అలా తీసేస్తే మనకు అతుక్కుంటుంది, బాగా వచ్చేసిద్ది ఊడి. అదే చిన్నంగా లాగేసుకోవాలి. వేసుకుంటే చూడండి నేను చక్క బాగా వచ్చిందో డిజైను. ఏలుకు పెట్టుకోవటానికి సైజు కొద్దిగా పెద్ద సైజు అనుకునే వాళ్ళు అలా కట్ చేసుకొని వేరువేరుగా పెట్టుకోవాలండి. చూడండి, అలా విడివిడిగా కట్ చేసుకొని ఏలు డిజైను పెట్టేసుకోవాలి. కొద్దిగా పెద్దవి వస్తే ఏంటంటే మనకి మొత్తం లైన్గా వచ్చిద్దండి. చిన్న సైజు కాబట్టి ఇలా పెట్టేసుకుంటే బాగా వస్తాయి విడివిడిగా, లేకపోతే పైకి అందవు కాబట్టి ఇలా పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా అలా కొంతమంది చాలా వరకు అలానే పెట్టేసుకుంటారండి, డిజైన్ బాగా వచ్చిద్ది, బాగా చక్కగా వచ్చిద్దని. చూడండి, మొత్తం అదే విధంగా మొత్తం అవన్నీ కట్ చేసుకొని ఒకదా అతికిచ్చేసుకోవాలి. పైన బాగా గోరింటాకు పెట్టుకునే పని అయితే ఏలు బాగా వరకు మధ్య పెట్టేసుకొని పైన పెట్టుకోవాలంటే వదిలేసి మధ్యలో అయితే మొత్తం పెట్టేసుకుంటున్నాను. దానికి కూడా లైట్గా వేసేసి బ్రష్ తోటి అలా ఇచ్చేసేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకుంటూ పూసేసుకోవాలి. చూడండి ఎంచక్క మనం గబగబా పెట్టేసుకోవచ్చండి. ఇంత అండి ఎక్కడికైనా ఫంక్షన్ లేకుండా పెళ్ళైనా పెళ్ళి కూతుర్లకైనా పెళ్ళి కొడుకులకైనా ఇలా పెట్టేయచ్చండి, ఇబ్బంది లేకుండా. వెనక వైపు కూడా అలా స్టిక్కరింగ్ లాగా వస్తుంది, వెనక వైపు కూడా అలా పెట్టేసుకోవచ్చు. లైట్ డిజైన్ పెట్టుకున్నాను, చూపిస్తున్నాను నేను. చూడండి, అది కూడా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మొత్తం తీసేసుకోవాలి. అలా చిన్నగా లాగేసుకోండి, ఆరిపోయిందా లేదా అని చూసుకొని, లేకపోతే మొత్తం పట్టుకొని వచ్చేస్తుంది అన్న. చూడండి, ఆ విధంగా మొత్తం తీసుకున్న వెనక వైపుది కూడా లేదా అలా కూడా తీసేసుకోవాలి. లైట్గా పూసుకోండి. మీరు వేసుకునేటప్పుడు ఎక్కువ ఎక్కువ కోను యూజ్ చేయకూడదండి. ఆడేమన్నా కొద్దిగా హెల్తీగా ఉంటే మనకి డిజైన్ పెట్టుకునే పక్కన ఆ స్టిక్కరింగే ఉపయోగించుకోండి. సైడ్ కూడా ఉంటాయి. ఆ విధంగా నేను కొద్దిగా గ్యాప్ ఉందని ఆ గ్యాప్కి స్టిక్కరింగ్ లాగా దాంట్లో అతికిచ్చేసుకొని ఫుల్ చేసుకుంటున్నానండి. చూడండి, ఆ విధంగా కూడా మనకు ఫుల్గా పెట్టేసుకోవచ్చు. కొంతమంది ఫుల్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది నా సింపుల్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా అన్నీ చూడండి, వెనక వైపు డిజైను అలా పెట్టేసుకోవచ్చు. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా ఫాస్ట్ కోన్ అయితే అలా వచ్చేసిద్దండి మనకు తొందరగా.